హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో కేవైసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ అండి. అందరూ చాలా జాగ్రత్తగా చాలా సంతోషంగా ఈ దీపాల పండుగ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సైడ్ మాత్రం ఈ ట్వంటీ ఫస్ట్కి చేసుకోవడం జరుగుతుంది, అందుకని మేము కూడా ఈరోజే చేసుకుంటున్నాం. వన్స్ అగైన్ దీప్ హ్యాపీ దీపావళి. దాని తర్వాత మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చేసుకొని మనకు సపోర్ట్ ఇస్తారని చెప్పి ఆశిస్తున్నానండి. ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. మన లీడర్ లీడర్స్ మన ఎల్సీ మెంబర్స్ తమ తమ వీడియో యూట్యూబ్ ఛానల్స్లలో కేవైసీ గురించి డిస్కషన్, ఒక ఇన్ఫర్మేషన్ ఎలా అంటే ఒకటే ఐడి ఒకటే నేమ్ ఇలా చెప్పడం జరుగుతుంది. దాని గురించి కూడా మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు కేవైసీ అంటే అండి, మనకు ఒక మన ఇండియాకి సంబంధించి ఒక పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఉంటే సరిపోతుంది, లేదా రెండున్నా సరిపోతుంది, ఏదైనా ఒకటైనా సరిపోతుంది. ఇప్పుడు మన కేవైసీ కంటే ముందు మనకు ప్రాసెస్ ఇంకా ముందు చాలా ఉంది. మనకిప్పుడు లింక్స్ రావాలి, మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ప్రాధాన్య అకౌంట్స్ ఎవరెవరికి వస్తుందో చూసుకోవాలి. వచ్చిన తర్వాత వాళ్ళ రిజిస్ట్రేషన్స్, ఆ తర్వాత కేవైసీ ఉంటుందా లేకపోతే ఈ మంత్లో ఉంటుందా నెక్స్ట్ మంత్ ఉంటుందా తెలియాలి. దానికంటే ముందు మనకు పాపప్ లాంటిది రావాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకు సూసి మేడం చెప్పడం జరిగింది, మనకు ఇంకోటి టెక్నికల్ పాపప్ వస్తుంది, రాబోతుంది. ఇప్పుడు ఒక పాపప్ వచ్చింది, మనం ఇంకా టెక్నికల్ పాపప్ రాబోతుంది అని చెప్పడం కూడా జరిగింది. అది కూడా మన ఎస్ మెంబర్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లలో బుధవారం లోపు, బుధవారం వరకు అనుకోండి, ఇలా సోమ మంగళ బుధ ఈ మూడు రోజుల్లో పాప రావచ్చు అని చెప్పడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మనకు లింక్స్ ప్రొవైడ్ అవుతాయా, ప్రొవైడ్ అయిన తర్వాత లింక్స్ వచ్చినా చెప్తారా చూడాలి. దాని తర్వాత లింక్స్ వచ్చిన తర్వాత మన రిజిస్ట్రేషన్స్, తర్వాత కేవైసీ ఉంటుందా లేకపోతే తర్వాత ఇస్తారా అని చూడాలి. ఎప్పటి నుంచి ఎందుకు మన కేవైసీ వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ లింక్స్ రానియండి, ఈ పాపప్స్ రావండి రానియండి. వచ్చిన తర్వాత కేవైసీ వచ్చిన తర్వాత మనం పిన్ టు పిన్ ఎలా చేసుకోవాలి, ఏమేమి అడుగుతుర్రు, అసలు మల్టీ ఐడీలకు సంబంధించి కూడా ఏమన్నా ఒక ఐడితోటి సరిపెడుతుర్రా లేకపోతే మల్టిపుల్ ఐడీస్ కూడా ఛాన్సెస్ ఉందా చూసిన తర్వాత ఆ రోజు క్లియర్గా మనం పిన్ టు పిన్ వీడియో చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటి నుంచి అయితే కంగారు అవసరం లేదండి ఎవరికి, మీరు హైప్కు గురి కావద్దు, నార్మల్గా ఉండండి, వచ్చేటి వినండి చూడండి, ఎలాంటి ఇబ్బంది లేదు. దాని తర్వాత మళ్ళీ మన యాష్ ముఫారే గారిది గ్లోబల్ వెబినార్ ఉంటుండొచ్చు, ఉండాలి, ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేసానికి కావాలి కాబట్టి మేబీ పాప అయినా సరే వెబినార్ అయినా సరే ఉంటుండొచ్చు అని నేను అనుకుంటున్నానండి. మనకి ఇవన్నీ జరిగిన తర్వాతనే కేవైసీ అనేది రావాలి. ఇప్పటికీ మనకు అప్లికేషన్ కంప్లీట్ అయిపోయి కూడా టెన్ డేస్ దాటిపోయింది. మనకు లాస్ట్ టైం పాప వచ్చి కూడా వన్ వీక్ దాటిపోయింది. మన ఎల్సీ మెంబర్స్ ఫిబ్రవరి అది బుధవారం లోపు బుధవారం వరకు రావచ్చు అని చెప్పడం జరుగుతుంది. చూద్దాం మరి ఎంతమందికి ప్రాధాన్యత అకౌంట్స్ లింక్స్ వచ్చినాయో, ఆ లింక్స్ ఎలా ఎన్ని రోజులు ఉంటే మరి వారం పది రోజులు ఉంటాయా ఉండే చూసుకొని చేసుకున్న తర్వాత కేవైసీ అనేది రావడం జరుగుతుంది. కేవైసీ వచ్చిన తర్వాత మనం పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. PAN card or Aadhaar card సరిపోతుందా, లేదా ఓటర్ ఐడి, లేదా లైసెన్స్, ఇలాంటి ఇంకేమైనా అడుగుతుర్రా చూసి అప్పుడు మనం చేసుకుందామండి. అప్పటి వరకు మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దాని గురించి ఇప్పటి నుంచి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు నార్మల్గా ఉండండి, పండుగ మంచిగా చేసుకోండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.